Welcome to Shyam Institute. అయితే మీకు అందరికీ తెలిసిన విషయమే, రీసెంట్గా మనకి constable executive male and female in Delhi police examination two thousand twenty five మనకి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది, సుమారు ఏడు వేల ఐదు వందల అరవై ఐదు వేకెన్సీస్తో. అయితే మరి ఇది అంటే ఈ నోటిఫికేషన్ మనకి సంబంధించిందా అంటే ప్యూర్లీ కూడా ఇది మనకి సంబంధించిందే. ఇందులో ఉన్న టాపిక్స్ మనకి ఏమున్నాయన్నది మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే చూడండి, ఇందులో ఉన్న ఎగ్జామ్స్లో మనకి ఫోర్ పార్ట్స్ ఉన్నాయి సార్. యాక్చువల్గా ఏదైనా ఎగ్జామ్ తీసుకున్నట్లయితే ఇంగ్లీష్ అనేది కొద్దిగా మనం ఇబ్బంది పడతాం జనరల్గా మనం. కాకపోతే ఈ ఎగ్జామ్లో ఇంగ్లీష్ కూడా లేదు. జనరల్ నాలెడ్జ్, current affairs యాభై మార్కులకి, reasoning, numerical ability, computer fundamentals ఉన్నాయి. ఇందులో మనం ఈరోజు ఈ న్యూమరికల్ ఎబిలిటీ గురించి మనం ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. ఇందులో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మనకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మనకి ఏ విధంగా ఉన్నాయి అనేది ఒక్కసారి చూసినట్లయితే ఈ న్యూమరికల్ ఎబిలిటీలో చూడండి టాపిక్స్ మనకి ఏమున్నాయి అనేది ఒక్కసారి చూద్దాం. అంటే జనరల్గా ప్రతి ఎగ్జామ్లోనే ఉన్నటువంటి టాపిక్స్ ఏమున్నాయంటే ఇవే ఉంటాయి. అయితే ఇంకా ఎక్సెస్ ఉండొచ్చు. అంటే ఇప్పుడు దీనికి సంబంధించి అయితే చాలా తక్కువ టాపిక్స్ ఇచ్చాడు, చాలా క్లియర్గా చెప్పాడు. ఒకటి నెంబర్ సిస్టమ్, ఆ తర్వాత percentages, profit and loss and discounts, ratio proportion, simple interest, compound interest, average, time and work, time and distance, mensuration areas, mensuration volumes. అయితే ఇందులో కూడా మనకి ఏమొస్తుందంటే ఇప్పుడు మీకు మొత్తం నేను ఏం చెప్పాను, ఫిఫ్టీన్ మార్క్స్ చెప్పాను కాబట్టి ఇగో ఈ రెండు టాపిక్స్ కానీ ఇది కానీ ఆ తర్వాత ఇగో ఈ రెండు టాపిక్స్ కూడా మనకి కొద్దిగా పెద్దవి కాబట్టి ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి టూ మార్క్స్ నుంచి త్రీ మార్క్స్, అలాగే ఇక్కడ నుంచి త్రీ మార్క్స్ వరకు, అంటే ఒక ఫైవ్ మార్క్స్ మనకి ఎక్కడి నుంచి అంటే ఈ రెండు టాపిక్స్ నుంచి వస్తాయి. యావరేజ్గా ఒక ఐదు ఆరు మార్కులు, మిగతావన్నీ కూడా ఇది. అందులో ఇందులో కూడా మళ్ళీ చూడండి ఈ ప్రాఫిట్ అండ్ లాస్ అనే టాపిక్స్ ఏంటంటే కాంబినేషన్ ఆఫ్ టూ టాపిక్స్. ఇది profit and loss basics, discount basics కాబట్టి ఆ రెండింటి మీద ఇక్కడ ఏమొస్తుందంటే టూ క్వశ్చన్స్ వస్తాయి ఏ ఎగ్జామ్లోనైనా. ఈ ఎగ్జామ్లో కూడా అదే జరుగుతుంది జనరల్గా. అంటే మిగతా ఎగ్జామ్లో కూడా వారికి ఉన్న మార్కులు బట్టి ఇవి కొద్దిగా ఎక్కువగానే వస్తాయి, కానీ ఈ ఎగ్జామ్లోకి వచ్చేటప్పటికి ఈ విధంగా జరుగుతుంది. మిగతాది అక్కడక్కడ ఒక్కోసారి ఇవ్వకపోగా ఒక్కొక్కటి ఏంటంటే వన్ వన్ మార్క్స్ ఇస్తున్నాడు. మీ అందరి కోసం అంటే మీ అవగాహన కోసం ఇక్కడ ఒక మూడు షిఫ్ట్లు మనం ఏం చేస్తామంటే ఇక ఒక బ్లూ ప్రింట్ మనం తయారు చేస్తాం. మీరు ఒక్కసారి చూసుకున్నట్లయితే చూడండి, నేను ముందే చెప్పాను నెంబర్ సిస్టమ్ చూడండి, ఒక షిఫ్ట్లో నాలుగు, రెండో షిఫ్ట్ మూడు, తర్వాత మూడో షిఫ్ట్లో మూడు. పర్సంటేజ్ చూడండి రెండు రెండు ఒకటి, ప్రాఫిట్ అండ్ లాస్ డిస్కౌంట్స్ రెండు మూడు మూడు, ఆ రేషియో ప్రొఫెషన్ చూడండి వన్ వన్, సింపుల్ ఇంట్రెస్ట్ చూడండి one one one, compound interest చూడండి వన్ అడిగారు. అలాగే యావరేజ్ చూడండి, ఈ యావరేజ్కి వచ్చేటప్పటికి one one one, time and work, time and distance, mensuration చూడండి. మీరు ఇక్కడ మెన్సురేషన్ రెండు మీకు ముందే చెప్పాను చూడండి, ఈ రెండు కలిపితే టూ మార్క్స్. అంటే వాల్యూమ్లోనే టూ మార్క్స్ అడగొచ్చు, లేదా ఏరియాస్ ఒకటి వాల్యూమ్ ఒకటి, లేదా ఏరియాస్లోనే టూ మార్క్స్ అడగొచ్చు, అక్కడ పరిస్థితిని బట్టి. కాకపోతే మొత్తం చూడండి ఫిఫ్టీన్ మార్క్స్ వస్తున్నాయి. అయితే అంతా బాగానే ఉందండి, ఏ టాపిక్స్ ఉన్నాయో చెప్తున్నారు, దేని నుంచి ఎన్ని వస్తున్నాయో చెప్తున్నారు. మరి ఆ క్వశ్చన్స్ మనకి ఏ విధంగా ఉంటున్నాయండి, కొన్ని రెండు మూడు ఎగ్జామ్స్లు చెప్పగలమంటే డెఫినెట్గా. మరి ముందు నెంబర్ సిస్టమ్ అనేది మనకు ఉంది కాబట్టి చూడండి, ఇగో నెంబర్ సిస్టమ్ మనం ఒక్కసారి చూద్దాం. What is the unit digit of the production of product of all prime numbers between fifty one and seventy eight అమ్మ. What is the unit digit of the product of all prime numbers between fifty one and seventy eight అన్నాడు. అంటే ఇప్పుడు క్వశ్చన్ చూడండి, ప్రైమ్ నెంబర్స్ ఐడియా ఉండాలి, యూనిట్ డిజిట్ కానీ. మరి ప్రైమ్ నెంబర్స్ అంటే చూడండి ఫిఫ్టీ వన్ తర్వాత మరి బిట్వీన్ అన్నాడు కాబట్టి యాభై మూడు యాభై తొమ్మిది, అలాగే అరవై ఒకటి, అలాగే అరవై ఏడు, అలాగే డెబ్బై ఒకటి, అలాగే డెబ్బై మూడు, ఇంకా మరి డెబ్బై తొమ్మిది రాయొచ్చు కానీ అబౌవ్ సెవెంటీ ఎయిట్ వచ్చేస్తుంది కాబట్టి. మరి ప్రైమ్ నెంబర్ అన్నీ తెలిసిన తర్వాత మనకి ఏం చేస్తామంటే ఇక్కడ మనం జాగ్రత్త చూసుకుంటే చూడండి, మూడు తొమ్మిదిలు మనకి ఎంత వచ్చిందంటే ఇరవై ఏడు యూనిట్ డిజిట్ సెవెన్. మళ్ళీ ఏడు ఒకట్లు మనకి ఎంత వస్తుందంటే ఏడు, ఇక్కడ సెవెన్. మరి ఏడేళ్ళు నలభై తొమ్మిది, మళ్ళీ తొమ్మిది ఒకట్ల తొమ్మిది, మళ్ళీ తొమ్మిది మూడు ఇరవై ఏడు కాబట్టి లాస్ట్ ఇంక యూనిట్ డిజిట్ మనకి ఎంత వచ్చింది, సెవెన్ వచ్చింది. కాబట్టి మీరు చదువుకునేటప్పుడు కూడా చూడండి, ప్రతి అంటే చాలామంది వరకు క్లాసులు అంటే మినిమం బేసిక్స్లోనే వన్ టు హండ్రెడ్ వరకు మనకి ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయో తెలియాలి. ఎన్ని ఉన్నాయండి, ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. అలాగే తర్వాత వన్ టు ఫిఫ్టీ వరకు ఎన్ని ఉంటాయండి అంటే ఒక ఫిఫ్టీన్ ఉంటాయండి. అంటే ఈ నెంబర్స్తో పాటు మిడిల్లో ఏమున్నాయో తెలియాలి. రెండో పాయింట్ ఏంటంటే లీస్ట్ ప్రైమ్ నెంబర్ ఎంత ఉందో తెలియాలి. అంటే single digit least prime number ఎంత ఉందంటే తెలియాలి, టూ తెలియాలి. అలాగే లీస్ట్ ఆడ్ ప్రైమ్ నెంబర్ ఎంత ఉందంటే అంటే స్మాలెస్ట్ ఆడ్ ప్రైమ్ నెంబర్ ఎంత ఉంది అంటే త్రీ అని తెలియాలండి. ఇలాంటి క్వశ్చన్స్ అన్ని మనం ఫ్రేమ్ చేసుకోవాలి. అలాగే లార్జెస్ట్ చూడండి, లేకపోతే smallest two digit prime number అన్నాం అనుకోండి, అంటే అతి చిన్న రెండు అంకెల ప్రధాన సంఖ్య లెవెన్ వస్తుంది. అలాగే లార్జెస్ట్ టూ డిజిట్స్ అన్నాం అనుకోండి, మరి లార్జెస్ట్ టూ డిజిట్స్ అంటే మనకి ఎంత వస్తుందంటే నైంటీ సెవెన్ వస్తుందండి. మరి అదేవిధంగా మాట్లాడితే స్మాలెస్ట్ త్రీ డిజిట్స్ ఎన్ని వస్తాయో చూడండి. స్మాలెస్ట్ త్రీ డిజిట్ అంటే వన్ నాట్ వన్ వస్తుంది. అలాగే లార్జెస్ట్ త్రీ డిజిట్స్ అన్నాం అనుకోండి, అది ఎంత వస్తుందంటే నైన్ నైంటీ సెవెన్ వస్తుంది. అలాగే స్మాలెస్ట్ ఫోర్ డిజిట్స్, ఇది ఒక క్వశ్చన్ అడిగాడండి ఎలాంటి దాంట్లోనే ఒక ఎగ్జామ్లో. స్మాలెస్ట్ ఫోర్ డిజిట్స్ అంటే one double zero nine. Okay, ఒకవేళ మీరు ఇక్కడ వరకు రాకపోయినా ఇక్కడ వరకు అన్నా మ్యాక్సిమం మీకు తెలిసి ఉండాలి.
ఓకేనా? లేదా ఒక్కొక్కసారి మీకు యావరేజ్ టాపిక్ కూడా ఉంది. ఒక్కొక్కసారి ఏమంటాడంటే find the average of first ten primes అని అడుగుతాడండి. మొదటి పది ప్రధాన సంఖ్యల సరాసరి ఎంత అని అడుగుతాడు. అంటే ఇప్పుడు ఉదాహరణకి అలాగే మొదటి తొమ్మిది ప్రధాన సంఖ్యల సరాసరి ఎంత అని అడుగుతారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ ఇదే షెడ్యూల్లో లేదా మిగతా షెడ్యూల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామినేషన్ ఓరియంటేషను బిట్లండి. మరి మీరు ఉదాహరణకు చూసినట్లయితే మరి నెక్స్ట్ క్వశ్చన్ ఒక్కసారి చూడండి. ఇదిగోండి, what is the product of the fifth prime number and the prime number immediately greater than hundred అంటున్నాడు. అంటే ఐదో ప్రధాన సంఖ్యకు మరియు వంద తర్వాత వచ్చినటువంటి ఇమీడియట్ ప్రైమ్ నెంబర్కి గల లబ్ధం ఎంత అని అడిగారు. చూడండి, product of the fifth prime number అంటే ఇక్కడ రెండు ఉంటుంది చిన్నది, తర్వాత మూడు, తర్వాత ఐదు, తర్వాత ఏడు, two three five seven. Fifth number ఎంత వచ్చిందంటే లెవెన్ వచ్చింది. అలాగే వంద తర్వాత ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్ ఏముంది, ఇమీడియట్ హండ్రెడ్ తర్వాత ఏముంది అంటే least prime number, three digit prime number one nought one. ఈ రెండింటిని నేను మల్టిప్లై చేస్తే నాకు ఎంత వస్తుందంటే double one double one. Option number three is the right answer sir. Option number three is the right answer sir. మరి నెక్స్ట్ క్వశ్చన్ మనం ఒకసారి చూద్దాం. ఇగో చూడండి, ఇది ఫార్ములాస్ మీద. మరి ఇక్కడ ఈ ఫార్ములాస్ మీద రావాలంటే మీకు చూడండి చాలామంది ఏంటంటే ఆగిపోతుంటారు. A plus B whole square రావాలి, A minus B whole square రావాలి, A plus B into A minus B తెలియాలి, A cube plus B cube తెలియాలి, A cube minus B cube తెలియాలి, A plus B plus C whole square. మనకి ఉన్నటువంటి ఈ ఆల్జిబ్రిక్ ఫార్ములాస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ తెలుసుకుంటే ఇక్కడ నుంచి ఒక మార్కు వచ్చే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు చూడండి, ఇది ఏ ఫార్మేషన్లో ఉంది అంటే నేను ఇప్పుడు ఉన్నటువంటి నెంబర్ని దీన్ని ఏమనుకుంటానంటే ఏ is equal to పేరు పెట్టుకుంటాను zero point zero sixty one. మరి ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక దాన్ని ఏం చేస్తానంటే బి is equal నేను ఏం చెప్తానంటే zero point zero thirty one అని చెప్తాను. నాకు అక్కడ ఏం తెలిసింది, A into A into A అంటే మనకి ఏం తెలుస్తుందంటే ఏ క్యూబ్ ప్లస్ మధ్యలో ప్లస్ ఉంది కాబట్టి B into B into B ఏం వస్తుందంటే బి క్యూబ్. బై డినామినేటర్లో చూడండి ఏముంది అంటే A square minus A B plus B square ఉండడం జరిగింది. చూడండి, A square minus A B plus B square. మరి దీని వాల్యూ మనకి ఎంత వస్తుందంటే A cube plus B cube కాబట్టి ఏ ప్లస్ బి వస్తుంది ఇది. మరి ఎప్పుడైతే ఇది ఏ ప్లస్ బి వచ్చిందో మరి రెండు యాడ్ చేశాను అనుకోండి zero point zero ninety two మనకు ఆన్సర్ రావడం జరుగుతుంది. మరి మీకు అందరికీ తెలుసు కదా ఫార్ములా చూడండి, A cube plus B cube is equal to A plus B into A square plus A square minus A B plus B square. మరి ఇది ఇక్కడ ఇది మల్టిప్లై చేస్తుంది కాబట్టి ఇటుపక్క వస్తే డివిజన్ ఇస్తుంది. మరి ఎప్పుడైతే డివైడ్ చేస్తుందో మనకి ఎవడు మిగులుతాడు, ఏ ప్లస్ బి మిగులుతాడు. కాబట్టి దీన్ని బట్టి నీకు ఏం అర్థం అవ్వాలి, ఓహో A plus B whole square రావాలి, A minus B whole square రావాలి, A plus B into A minus B తెలియాలి, A cube plus B cube తెలియాలి, A cube minus B cube తెలియాలి. ఇవన్నీ తెలిస్తే ఇక ఇటువంటి బిట్స్ మనం ఆన్సర్ చేయగలం. ఓకే, మరి రిలేటెడ్గా ఇంకొకటి క్వశ్చన్ చూడండి ఒక్కసారి. ఇది చూడండి, కాన్సెప్ట్ ఏంటండి అంటే ఎల్సిఎం అండ్ ఎస్సిఎఫ్ కాన్సెప్ట్ తెలియాలి. అంటే ఎల్సిఎం కట్టడం తెలియాలి, ఎస్సిఎఫ్ కట్టడం తెలియాలి.
అలాగే ఆ రెండింటి మధ్య ఉన్న రిలేషన్ కూడా మనకు తెలిస్తే ఇంపార్టెంట్ బాగా. అంటే ఈ ఎగ్జామ్కి వచ్చేటప్పటికి అన్నీ కూడా లో లెవెల్ అంటే క్వశ్చన్ ఇబ్బంది లేకుండా స్టాండర్డ్గానే అడిగారు. అయితే దాంట్లో కొద్దిగా కొన్ని ట్రిక్స్ మనకి ఇవ్వడం జరిగింది. చూడండి, two wires eighteen meters and twenty four meters longer to be cut into pieces equal length, find the maximum length of the each piece అని అడిగారండి. మరి ఇలాంటి క్వశ్చన్ ఎప్పుడు అడిగినా సరే maximum length of each piece అన్నప్పుడు ఈ రెండింటికి నువ్వేం కట్టాలంటే S C F of eighteen comma twenty four కట్టాలి. మరి నువ్వు ఎస్సిఎఫ్ అనేది చాలా రకాలుగా కట్టొచ్చు, దాంట్లో నీకేం ప్రాబ్లం లేదు. అయితే నువ్వు జాగ్రత్తగా గమనిస్తే ఈ ఎయిటీన్కి ట్వంటీ ఫోర్కి నువ్వు ఎస్సిఎఫ్ ఎలా కడతావంటే రెండిట్లో కామన్గా పోయిన నెంబర్ ఏదైతే ఉందో అది తీసేసుకుంటావు. ఆరు మూడు పద్దెనిమిది, ఆరు నాలుగు ఇరవై నాలుగు. మళ్ళీ ఈ రెండిట్లో కామన్గా ఏమీ పోవట్లేదు కాబట్టి కొట్టేయండి, ఇంకా దీనికి ఇది రెండు అవసరం ఉండదు. ఈ నెంబర్ ఏదైతే ఉందో దీన్ని ఎస్సిఎఫ్ కింద తీసుకుంటాం. ఆప్షన్ చూడండి six, option number four is the right answer. లేదా నీకు ఇలా రాలేదనుకో, మ్యాక్సిమం లెంత్ ఇప్పుడు ట్వెల్వ్ ఉంది, ఈ ట్వెల్వ్ అనేది చూడండి పద్దెనిమిదిలో క్యాన్సిల్ అవుతుంది, ఇరవై నాలుగులో అవుతుంది కాబట్టి ఇది రాదు. అలాగే ఎయిటీన్ ఉంది, ఎయిటీన్ పద్దెనిమిదిలో పోతుంది కానీ ఇరవై నాలుగులో రాదు, ఇది రాదు. ఎనిమిది ఉంది, ఎనిమిది ఇరవై నాలుగులో పోతుంది కానీ పద్దెనిమిదిలో పోదు, రాదు. పోనీ ఆరు ఉంది, ఇందులోనే పోతుంది ఇందులో పోతుంది కాబట్టి అలాగైనా నువ్వు ఆన్సర్ పెట్టు. ఇప్పుడు నేను ఇలాగే చేయాలని లేదు అనుకుందాం, పోనీ అలాగైనా నువ్వు ఆన్సర్ పెట్టవచ్చు. ఓకేనా? మరి తర్వాత మరి అర్థమెటిక్ విభాగం నుంచి చూద్దాం ఒక్కసారి. మరి నెంబర్ సిస్టమ్ చూసాం కాబట్టి క్వశ్చనింగు, మరి అర్థమెటిక్లో మనకి ఏం జరిగింది ఇక్కడ పర్సంటేజ్ ప్రాఫిట్ అండ్ లాస్ అడుగుతారన్నాము. ఆ ప్రాఫిట్ అండ్ లాస్ ఏం చెప్తున్నారు చూడండి. A box was sold a loss of three fifty for four six five zero, then percentage loss is equal to అన్నాడు. నేను మూడు వందల యాభై రూపాయలు నష్టానికి అమ్మితే అమ్మిన వేలంతా నాలుగు ఆరు యాభై అయితే పర్సంటేజ్ లాస్ ఎంత అని అడిగాడు. అయితే దాని అర్థం ఏంటి ఇప్పుడు, ఇగో ఇక్కడ చూడండి, ఇది కొన్న వేల పెడుతున్నాను కాస్ట్ ప్రైస్, ఇక్కడ సెల్లింగ్ ప్రైస్ పెడుతున్నాను. చూడండి, the box was sold at loss of three fifty for four six five zero, నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలకి అమ్మడం వల్ల మూడు వందల యాభై రూపాయలు నష్టం వచ్చింది. అంటే నువ్వు నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలకి అమ్మావు కరెక్టే, మరి ఇందులో మూడు వందల యాభై రూపాయలు నష్టం వచ్చింది కాబట్టి దీని యొక్క ఒరిజినల్ కాస్ట్ ఎంత అండి అంటే ఫైవ్ థౌజండ్ అండి. అంటే రెండు కలిపేయండి చాలు. అంటే నష్టం కొన్న వాళ్ళు ఎక్కువగా ఉంది, అమ్మిన వాళ్ళు తక్కువగా ఉంది నష్టం. మరి ఇప్పుడు నష్టం అంటే చూడండి, నష్ట శాతం కట్టాలి కదా, నష్టం ఎంత చెప్పాడు వాడు త్రీ ఫిఫ్టీ. ఎంత నష్టం చెప్పాడు త్రీ ఫిఫ్టీ. మరి నష్టము బై కొన్న వేల ఎంత ఫైవ్ థౌజండ్ ఇంటూ హండ్రెడ్. మరి ఈ రెండు ఈ రెండు క్యాన్సిల్, జీరో జీరో క్యాన్సిల్, ఐదు ఇందులో ఏడు సార్లు సెవెన్ అంటే మరి నాలుగు కొద్ది బాగా ప్రిపేర్ అయినోడు ఏం చేస్తాడంటే త్రీ ఫిఫ్టీ అన్నాం కదా, త్రీ ఫిఫ్టీ అంటే సెవెన్ మల్టిపుల్ కాబట్టి సెవెన్ పెట్టేసి వచ్చేస్తాడు జనరల్గా. ఓకేనా? అయితే మరి మీరు అప్పుడే అలాంటి రిస్క్లు ఏం చేయకండి, బాగా ఐడియా ఉంటేనే మనం చేయాలి ఇప్పుడు కూడా. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ మనం ఒక్కసారి చూద్దాం చూడండి. క్వశ్చన్ నెంబరు నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, A B C can complete time and work నుంచి ఇచ్చాడు. మరి టైమ్ అండ్ వర్క్లో కూడా పోనీ ఏమైనా పెద్దగా అడిగాడా అంటే ఇగో జనరల్గానే అడిగాడు. A B C can complete a piece of work in eight and ten and twelve days respectively, how many days would all of them complete the same work working together అంటున్నాడు.
అంటే ఇప్పుడు నీకేం తెలియాలి, ముగ్గురు కలిసి చేశారనుకోండి, ముగ్గురు కలిసి చేస్తే నీకు అన్నీ తెలియదు చూడండి. ఏ ఉంది ఎయిట్ డేసు, అలాగే బి ఉంది టెన్ డేసు, సి ఉంది ట్వెల్వ్ డేస్. మరి మూడింటికి ఎల్సిఎం ఎంత అంటే వన్ ట్వంటీ. ఈ వన్ ట్వంటీ అనేది చూడండి, వన్ ట్వంటీ అనేది టోటల్ వర్క్ అయితే ఇక్కడ చూడండి, ఈ ఎనిమిది అంటే ఇక్కడ ఫిఫ్టీన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ అంటే ట్వెల్వ్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ టెన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. మరి ముగ్గురు కలిసి పనిచేశారు, A plus B plus C ముగ్గురు కలిసి పనిచేశారు. చేస్తే మరి ముగ్గురు అంటే చూడండి వన్ ట్వంటీ యూనిట్స్, ముగ్గురు కలిస్తే చూడండి ఫిఫ్టీన్ ప్లస్ ట్వెల్వ్ అంటే ట్వంటీ సెవెన్ ప్లస్ టెన్ అంటే థర్టీ సెవెన్. మరి one twenty by thirty seven అంటే that is equal to option number two is the right answer sir. Option number two is the right answer sir. జనరల్గా దీన్ని బట్టి నీకు ఏం అర్థం అవ్వాలి చూడండి, ఏ బీలు ఇద్దరు కలిసి చేస్తే ఎలా ఉంటుంది, లేదా ఏ బీలు ఇద్దరు కలిసి చేస్తున్నారు, ఏ ఒక్కడు చేసినప్పుడు ఎలా ఉంటుంది, లేదా బి ఒక్కడు చేసినప్పుడు ఎలా ఉంటుంది. అలాగే ఏబీసీలు ముగ్గురు కలిసి ఇచ్చాడు, అలాంటప్పుడు ఏ సింగిల్గా చేస్తే ఎలా ఉంటుంది. ఇలాగ ఇప్పుడు బేసిక్ ఫార్ములాస్ మీద ఏవైతే ఉన్నాయో మీకు అవన్నీ తెలియాలి ఎప్పుడైనా సరే. కాబట్టి అది తెలిస్తే మీకు ఇక్కడ కూడా ప్రాబ్లం అయిపోతుంది, ప్రాబ్లం పోతుంది. నెక్స్ట్ చూడండి, Arun bought one fifty guavas for five twenty five and sold them at the rate of thirty six per dozen. What is the profit or loss percentage Arun అన్నాడు. అంటే అరుణ్ అనేవాడు నూట యాభై జామకాయలు ఏం చేస్తాడంటే ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు కొంటున్నాడట. నూట యాభై జామకాయలు ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు కొంటున్నాడంటే ఒక్కొక్కటి ఎంత పడిందంటే ఐదు వందల ఇరవై ఐదు బై ఎంత పడిందంటే నూట యాభై. మరి సెల్లింగ్ ప్రైస్ ఎంత అంటే డజన్ ముప్పై ఆరు రూపాయలు, అంటే ముప్పై ఆరు రూపాయలకు డజన్ అంటే ఒక్కొక్కటి ఎంత పడుతుందంటే ముప్పై ఆరు బై పన్నెండు ఇలా రాశాను. మరి ఇక్కడ నాకు పాతిక ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుందండి అంటే పాతిక ఇక్కడ ఆరు సార్లు కానీ ట్వంటీ ఫైవ్, ఇక్కడ మనకి ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుందంటే ట్వంటీ వన్ అండి. మూడేక ఇక్కడ టూ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ సెవెన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. అలాగే ఈ పన్నెండు ఇక్కడ త్రీ టైమ్స్ క్యా అంటే దాని అర్థము seven two is to seven is to ఈ రెండు ఇక్కడ డివిజన్ ఇస్తుంది కాబట్టి ఇటుపక్క వెళ్తే మల్టిప్లికేషన్ సిక్స్ అండి. అంటే ఏడు రూపాయల వస్తువు ఆరు రూపాయలకి వెళ్తుంది అంటే లాభమా నష్టమా అంటే నష్టము. ఎంత నష్టం అంటే ఒక్క రూపాయి నష్టము, ఎంతకంటే సెవెన్కి వన్ బై సెవెన్ అంటే పద్నాలుగు రెండు బై ఏడు. ఓకే, మరి పద్నాలుగు రెండు బై ఏడు అంటే ఫోర్టీన్ పాయింట్ సంథింగ్ ఎక్కడుందో చూడండి నష్టం. Option number four is the right answer sir. Option number four is the right answer sir జనరల్గా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ మనకి ఏంటంటే మెన్సురేషన్ ఏరియాస్ అండ్ వాల్యూమ్స్ నుంచి మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు ఈ మెన్సురేషన్ ఏరియాస్ అండ్ వాల్యూమ్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే మీకు ఫార్ములాస్ అయితే ఐడియా ఉండాలి డెఫినెట్గా. మరి ఫార్ములాస్ ఐడియా ఉండాలి కాబట్టి ప్రతి ఒక్క టూ డీ డయాగ్రామ్స్ కానీ ఆ త్రీ డీ డయాగ్రామ్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఇండివిజువల్ తెలిస్తే మిగతాది ఆటోమేటిక్గా ప్రాబ్లం ఉండదు, ప్రాక్టీస్లో వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు వాడు ఏమంటున్నాడో చెప్పండి. ఇక్కడ చూడండి, ఈ solid copper sphere of diameter thirty centimetres is drawn into a wire of diameter ten centimetre, find the length of the wire అని అడిగాడు. మరి ఇప్పుడు సాలిడ్ స్పియర్ అన్నాము కాబట్టి మనకి ఏమొస్తుందంటే four by third pi capital R cube రాశాను. దీన్ని కరిగించి pi R square L అని రాస్తాను. ఎందుకంటే నేను ఒక గోళాన్ని కరిగించాను, దీన్ని కరిగించి నేను ఏం చేశానంటే ఒక సన్నని తీగను తయారు చేశాను. అయితే ఆ తీగ యొక్క లెంత్ ఎంత అని అడుగుతున్నాను. మరి ఇక్కడ చూడండి, ఇది స్పేర్ అంటే four by third pi R cube, cylinder అంటే పై ఆర్ఎల్. మీరు ఇక్కడ పెద్ద విషయం లేదు, ఇగో పైకి పైకి క్యాన్సిల్. మరి ఇక్కడ ఇది ఫోర్ బై థర్డ్, అలాగే పదిహేను ఆర్ అంటే ఇక్కడ పదిహేను. ఎందుకు ఫిఫ్టీన్ అంటే మాస్టర్ అంటే డయామీటర్ అంటే థర్టీ, దాంట్లో రేడియస్ సగం కాబట్టి fifteen into fifteen into fifteen. మరి రేడియస్ అంటే ఇక్కడ ఫైవ్ ఇంటూ ఫైవ్, ఇక్కడ లెంత్ ఆఫ్ the wire. ఈ మూడు ఇందులో ఐదు సార్లు క్యాన్సిల్, ఈ ఐదుకి ఈ ఐదుకి క్యాన్సిల్ పోతుంది. మళ్ళీ ఈ ఐదు ఇందులో ఎన్నిసార్లు అంటే మూడు సార్లు, మూడు నాలుగు పన్నెండు ఇంటూ పదిహేను అంటే ఫిఫ్టీన్ ఇంటూ ట్వెల్వ్ మనకి ఎంత వస్తుందంటే మరి వన్ ఎయిటీ మనకి రావడం జరుగుతుంది. అయితే రేపు ఎగ్జామ్లో ఏం రావచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే గోళాన్ని కరిగించి ఈ four by third pi R cube గోళాన్ని కరిగించి ఒక శంకు తయారు చేయొచ్చు అని అడుగుతారు. మరి ఆ శంకు అన్నప్పుడు ఏమవుతుందంటే one by third pi R square. లేదా ఒక క్యూబ్ని కరిగించి అంటే క్యూబాయిడ్ని కరిగించి నాలుగు క్యూబులు తయారు చేయొచ్చు, అలాంటప్పుడు దాని భుజం ఎంత అనొచ్చు. కాబట్టి ఇక్కడ నీకు ఏం తెలియాలి, what is cube అని తెలియాలి, క్యూబాయిడ్ అంటే తెలియాలి, కోన్ అంటే తెలియాలి, స్పీర్ అంటే తెలియాలి, హెమిస్పీర్ అంటే తెలియాలి. కాబట్టి వాటి యొక్క బేసిక్ ఫార్ములాస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తెలిస్తే సరిపోతుంది మ్యాక్సిమం. అలాగే ఏరియాస్కి వచ్చేటప్పటికి మనకి ఏంటంటే ఏరియా ఆఫ్ the triangles కూడా మనకి తెలియాలి, అలాగే ఏరియా ఆఫ్ క్వాడ్రిలేటర్స్ మనకి తెలియాలి. ఇది త్రీ డీ మీద. మరి ఇక్కడ చూడండి, మనకి లాస్ట్ ఇక్కడ చూడండి, the in radius of the triangle అన్నాం. అంటే in radius of the triangle is seven centimetres, its area is three forty three centimetres, దాని పెరిమీటర్ ఆఫ్ the triangle అన్నాం. మరి ట్రయాంగిల్ గురించి వచ్చేటప్పటికి నాకు ఇక్కడ కొత్తగా మీకు ఏంటంటే ఇన్ రేడియస్ ఇది చాలామందికి తెలియదు. మరి ఇన్ రేడియస్ ఇచ్చినప్పుడు మరి అక్కడ ఏరియా ఇచ్చాడు కాబట్టి ఇన్ రేడియస్ ఇచ్చినప్పుడు formula delta is equal to R dot S అమ్మ. మరి delta is equal to R S అంటే డెల్టా అంటే ఏరియా ఆఫ్ the triangle ఎంత వచ్చింది, త్రీ ఫార్టీ త్రీ వచ్చింది. ఇన్ రేడియస్ ఎంత ఇచ్చాడంటే సెవెన్ ఇచ్చాడు. ఈ ఎస్ అంటే చూడండి మీకు అందరికీ తెలుసు S is equal to A plus B plus C by two అని. ఈ ఎస్ is equal to మీకు తెలుసు కదా, ఈ రెండు ఫార్ములాస్లో ఉంటుంది A plus B plus C by two అని. మరి అప్పుడు చూడండి ఎస్ వాల్యూ అంటే ఏడెక్ ఇందులో ఎన్నిసార్లు పోతుందంటే ఫార్టీ నైన్ అండి. మరి ఫార్టీ నైన్ అంటే S is equal to forty nine అనుకోండి. మరి S is equal to forty nine అయితే నాకు మొత్తం త్రిభుజం యొక్క పెరిమీటర్ కావాలి, చుట్టుకొలత కావాలన్నాను. మరి చుట్టుకొలత అంటే రెండు ఫార్టీ నైన్స్ అంటే ఎంత వచ్చింది, A plus B plus C is equal to ninety eight మనకు రావడం జరిగింది. Ninety eight option number one is the right answer. అంటే ఇన్ రేడియస్ అంతర వ్యాసార్థం, అంతర్వృత్త వ్యాసార్థం ఇచ్చినప్పుడు ఇది ఫార్ములా. అలాగే పరివృత్త వ్యాసార్థం ఇచ్చినప్పుడు ఫార్ములా ఏంటంటే delta is equal to A into B into C by four into R అండి.
ఎప్పుడు ఇది అంతర్ పరివృత్త వ్యాసార్థం ఇచ్చినప్పుడు, ఇది అంతర్వృత్త వ్యాసార్థం ఇచ్చినప్పుడు. అలాగే ఒక ఈక్విలేటరల్ ట్రయాంగిల్ అడిగాడు అనుకోండి, root three by four A square అని రావాలా. అలాగే ఒక ట్రయాంగిల్ ఏరియా అడిగాడు అనుకోండి, హాఫ్ బీహెచ్ అంటే బేస్ ఇంటూ హైట్ రావాలి. లేదా రెండు భుజాలు ఇచ్చి ఒక కోణం ఇచ్చాడు అనుకోండి, హాఫ్ బీసీ సైన్ ఏ రావాలి, అంటే కోణం ఇచ్చి వాటి మధ్య భుజం అడిగినప్పుడు. అలాగే రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అడిగాడు అనుకోండి, కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ కండిషన్ గుర్తుండాలి. ఇలాంటి కండిషన్స్ అన్నీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఒక ఉదాహరణకు నేను తీసుకున్నట్లయితే మొన్న రీసెంట్గా చూడండి ఈ విధంగా అడిగాడు. ఏమడిగాడు చూడండి, ఐదు కామ పన్నెండు కామ పదమూడు భుజాలుగా కలిగినటువంటి, మరి ఐదు పన్నెండు పదమూడు భుజాలుగా కలిగినటువంటి ఒక త్రిభుజ వైశాల్యం ఎంత అన్నది ఒక క్వశ్చన్ అడిగాడు. The area of the triangles whose sides are five comma twelve comma thirteen అని అడిగాడు. అంటే ఇప్పుడు మీకు ఏం తెలియాలి, మరి త్రిభుజం మూడు భుజాలు ఇచ్చినప్పుడు నీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఏమని ఉంటాయి చూడండి, root over S into S minus A, S minus B, S minus C, ఇలా కట్టేస్తారు చాలామంది. నేనేం చెప్తానంటే ఎప్పుడైనా సరే ఒక మూడు భుజాలు ఇచ్చినప్పుడు ఫార్ములా ఏంటంటే S into S minus A, S minus B, S minus సినే. కాకపోతే ఇక్కడ టెక్నిక్ ఏంటంటే ఈ మూడు భుజాలు కూడా రైట్ యాంగిల్ ట్రయాంగిల్ యొక్క మెజర్మెంట్స్ అండి. మరి రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అయినప్పుడు చూడండి, ఇది రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అయినప్పుడు అందులో పెద్దది ఏమొచ్చిందంటే ఇక్కడ పదమూడు ఉంటుంది, ఒక సైడ్ ఎంత ఉంటుందంటే ఫైవ్ ఉంటుంది, ఒక సైడ్ ట్వెల్వ్ ఉంటుంది. మరి ఇప్పుడు హాఫ్ బీహెచ్ చేశాను అనుకోండి, బేస్ ఇంటూ హైటు, బేస్ పన్నెండు హైటు ఐదు, కాబట్టి రెండు ఇందులో ఎన్నిసార్లు అంటే ఆరు సార్లు, ఆరు ఐదులు మనకి ఎంత వచ్చింది ముప్పై. ఇలా అడుగుతుంటారు అంతే. అంటే మిమ్మల్ని ఏం చేస్తారంటే కొద్దిగా మిస్లీడ్ చేస్తాడు. మీరు ఇక్కడ ఇన్ రేడియస్ అని చూసేటప్పటికి ఏమవుద్దంటే అయ్య బాబు ఇన్ రేడియస్ అంటే మనం చెప్పలేదు అంటే చిన్న formula delta is equal to R X. రేపు పొద్దున సర్కమ్ రేడియస్ అంటాడు, అప్పుడు ఏబీసీ బై ఫోర్ are. అలాగే ఇక్కడ ఏంటంటే మూడు భుజాలు ఇస్తాడు. మనం ఏమనుకుంటామంటే ముమ్మ బాబోయ్ మూడు భుజాలు ఇచ్చేసాడు కాబట్టి చాలా ప్రాబ్లం అయిపోద్ది, మరి root over S into S minus S minus B S minus వేయాలని టైం వేస్ట్ చేసుకుంటాం. ఇక్కడ వాడు ఇచ్చిన మెజర్మెంట్స్ ఏంటంటే రైట్ యాంగిల్ ట్రయాంగిల్. కాబట్టి మోస్ట్ ప్రాబుల్ ఇక్కడ కూడా మీకు ఏం గుర్తుండాలి, ట్రిపులెట్స్ అన్న పదం కూడా గుర్తుండాలండి. ఇవన్నీ కూడా కీ ఏరియాస్ అండి. ఈ కీ ఏరియాస్ మొత్తం మీరు చదువుకొని వెళ్తే మ్యాక్సిమం పదిహేనుకి మీరు పన్నెండు పదమూడు బిట్లు కూడా పెట్టే అవకాశం మనకి చాలా ఎక్కువగా ఉంటుంది, ఈజీ కాబట్టి. ఓకేనా. నెక్స్ట్ మీరు ఒక్కసారి జాగ్రత్తగా చదువుకుంటే ఇది ఏది పెద్ద ఇష్యూ కాదు. అయితే నేను ఇచ్చే సలహా మీకు ఏంటంటే అంటే చాలామంది ఏమనుకుంటారంటే రాయాలా అవసరమా ఇవన్నీ అనుకుంటారు. మీరు కోచింగ్లో జాయిన్ అయ్యారు లేదా కోచింగ్ తీసుకున్నారు అంటే మ్యాక్సిమం మీ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఎగ్జామ్ని మీరు అటెంప్ట్ చేయడానికి ప్రయత్నించండి. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటంటే మీరు వచ్చిన బిట్లు నువ్వు పది పదిహేను చేసేసిన తర్వాత కూడా, అంటే ఇప్పుడు ఫదా ఉదాహరణకి ఒక ఇరవై ఐదు బిట్లు మ్యాథ్స్ ఉన్నాయనుకోండి, ఒక ఐదు బిట్లు నువ్వు చేసినా సరే ఒక ఇరవై బిట్లు నువ్వు నేర్చుకునే అవకాశం మాత్రం కనబడుతుంటుంది పేపర్లో. అలాంటి మరి ఒక సెక్షన్లో ఇరవై బిట్లు అంటే నాలుగు సెక్షన్లు నాలుగు పదులు ఒక నలభై బిట్లు అంటే దాని అర్థం ఏంటంటే వెళ్ళండి, వెళితే మీకు ఉద్యోగం అన్నా వస్తుంది, లేదా దాన్ని బట్టి మీకు ఒక ఎక్స్పీరియన్స్ అన్నా వస్తుంది. ఎందుకంటే ఒక ఎగ్జామ్ రాసిన ఎక్స్పీరియన్స్ ఎప్పుడైతే వచ్చిందో ఆ తర్వాత ఎగ్జామ్లో ఆ మిస్టేక్ చేయకుండా ఉంటాయి ఎప్పుడు కూడా. అంటే చాలామంది ఏమనుకుంటారంటే డైరెక్ట్గా అటెంప్ట్ చేసేద్దాం, మనకు కావాల్సిన ఎగ్జామ్ ఏదైతే ఉందో అది అనుకుంటారు. మరి వితౌట్ ప్రాక్టీస్, ఇది కూడా ఒక రకమైన ప్రాక్టీస్ అంటే మ్యాక్సిమం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఎగ్జామ్ అటెంప్ట్ చేయండి. ప్రతి ఎగ్జామ్ అటెంప్ట్ చేసిన తర్వాత వస్తే వెళతారు, ఇబ్బంది ఏం లేదు. లేదంటే మాత్రం అప్పుడు తీసుకున్న నిర్ణయాలు. చాలామంది ఏమనుకుంటారంటే అవసరం లేదని ఇప్పుడే వదిలేసే కన్నా మీరు ఏం చేస్తారంటే ఎగ్జామ్ రాయండి, రాసిన తర్వాత మీరంతా ప్రయత్నించి ఉద్యోగం కొట్టండి, ఉద్యోగం కొట్టిన తర్వాత అప్పుడు మానేయండి, అప్పుడు చెప్పండి పబ్లిక్కి నాకు ఉద్యోగం వచ్చింది కానీ నేను మానేశాను అని. అంతే తప్ప అది రాదు, అది బాగోదు, అసలు అందులో అంటే ఢిల్లీ దూరము, లేకపోతే అండమాన్ దూరము, లేకపోతే ఇది దూరం అది దూరం అన్న మాటలు ఏంటంటే అది మూర్ఖులు మాత్రమే మాట్లాడతారు. నిజంగా యాస్పిరెంట్ అయితే మాత్రం అటువంటి మాటలు మాట్లాడు. ప్రతి ఎగ్జాము రాస్తారు, రాసిన తర్వాత అందులో ఉన్న లోటుపాట్లు చూసుకున్న తర్వాత మహా అయితే ఆడికి నిజంగా క్వాలిఫైడ్ అనుకోండి, దూరం కాబట్టి మానేస్తాడు. అలా చాలామంది ఉన్నారు దూరం కాబట్టి ఎగ్జామ్ మానేసి తర్వాత మంచి ఎగ్జామ్ కొట్టుకున్న వాళ్ళు. కాబట్టి దయచేసి ఏం చేస్తారంటే రిలేటెడ్ సిలబస్ ఉంది కాబట్టి మ్యాక్సిమం ట్రై చేయండి, నైంటీ పర్సెంట్ వస్తుంది. ఇంకొక మంచి విషయం ఏంటంటే ఆ ఢిల్లీ పోలీస్ అనే కాన్సెప్ట్లో మనకి ఒక శాలరీస్ కూడా చాలామంది constable కాబట్టి తక్కువ అనుకుంటారండి. ఢిల్లీ లాంటి ఏరియాస్లో బేసిక్ అంటే అవసరం అలవెన్స్లు కానీ ఇవన్నీ బాగోవటం వల్ల వాళ్ళ శాలరీస్ కూడా ఇంచుమించు చాలా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి అది కూడా మైండ్లో పెట్టుకోండి. అంటే constable అంటే చాలా చాలామంది తక్కువ చూస్తుంటారు, దాని ప్రకారం కాదు శాలరీస్ కూడా చాలా బాగుంటాయి, అది కూడా మైండ్లో పెట్టుకోండి. మీ మోటివ్ ఏంటంటే ఇక్కడ శాలరీ కూడా చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే.